చారి అయితే గంగాధర్ని తీసుకొని రాజీనామా చేయడానికి గంగ దగ్గరకు వస్తారు. ఇక గంగ అయితే లోపల బిజీగా ఉందని అక్కడ ఉన్న ప్యూన్ చెప్తాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏంటి బిజీగా ఉంది మాకన్నానా, ఎవరు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్యూన్ ఇలా అంటూ ఉంటాడు, సార్ ఎవరో వచ్చారు సార్, హీరోలా ఉన్నాడు, చాలా బాగున్నాడు, హ్యాండ్సమ్గా కూడా ఉన్నాడు, ఇలాంటప్పుడు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి హీరోలా ఉన్నాడు, ఎవడ్రా బాబు, ముందు వాడెవడో తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చారి గారు అయితే రే ముందు పదరా, మనం రాజీనామా చేయడానికి వెళ్ళాలి కదా, పద గంగాధర్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే అయ్యో చారి గారు ఆగండి, రాజీనామా లేదు ఏమీ లేదు, ఈ ముందు మీరు ఆగండి, వచ్చిన హీరో ఎవరో నేను తెలుసుకోవాలి, అర్జెంటుగా తెలుసుకోవాలి, ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి గంగాధర్ అయితే గంగ దగ్గర ఉన్నది ఎవరో అని చెప్పి చూడడానికి అయితే అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో గంగ అయితే వచ్చిన గెస్ట్తో అయితే చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. సరదాగా హ్యాపీగా అలా గంగ అలా మాట్లాడుతూ ఉండడం చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఎదురుగా ఉన్నది ఎవరా అని చెప్పి కిటికీలో నుండి తొంగి తొంగి మరీ చూస్తూ ఎవరబ్బా వాడు, ఎవరు నా గంగతో మాట్లాడడం ఏంటి, వాడికి ఎంత ధైర్యం, నేనున్నప్పుడే ఆఫీస్కి వచ్చి నా ఎదురుగానే ఇలా సరదాగా మాట్లాడుకుంటారా, ఎవరబ్బా వాడు అని చెప్పి గంగాధర్ అయితే అలా కిటికీలో నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఎంత చూసినా సరే గంగ మాత్రమే కనబడుతుంది. ఇక గంగ ఒక్కరితే కనబడటంతో ఎవడు వాడు, వాడు ఎలా ఉంటాడని చెప్పి చూడడానికి అని చెప్పి గంగాధర్ అయితే తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఇదంతా కూడా గంగ గమనించి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గంగాధర్ అయితే ఎవరబ్బా వాళ్ళని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. Please subscribe.